హాయ్ ఫ్రెండ్స్, ధీరజ్ సాగర్ రామరాజు కళ్ళల్లో నీళ్లు చూసి ప్రేమ నర్మదాలను అపార్థం చేసుకొని వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి చందు వస్తాడు. ప్రేమ జాబ్కి వెళ్ళింది నీపై ప్రేమతో రా, ప్రేమది చదువుకునే వయసురా. ఆ వయసులో కూడా ప్రేమ మెచ్యూర్డ్గా ఆలోచించి నీకోసం కష్టపడాలని అనుకుంది. నీపై ఎంత ప్రేమ లేకపోతే ప్రేమ ఆ నిర్ణయం తీసుకుంటుంది. సంతోషంలో అందరూ పక్కనే ఉంటారా, కానీ కష్టంలో తోడుండే వాళ్ళేరా మన వాళ్ళు. ప్రేమ కూడా నీకు అలాంటి తోడేరా. ప్రేమ నర్మదలు మిమ్మల్ని నమ్మి వాళ్ళ కన్నవాళ్ళని వదిలేసుకుని వచ్చారా. మిమ్మల్ని ఎంత ప్రేమిస్తే వాళ్ళు కన్నవాళ్ళని వదిలేసి వస్తారా. వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకోవాల్సింది పోయి మీరే వాళ్ళతో కంటతడి పెట్టిస్తారా. అంతకంటే పాపం మరొకటి ఉండదురా. వాళ్ళకి ఎక్క ఇక్కడ ఎవరున్నారా మీరు తప్ప. మీరే వాళ్ళని ద్వేషిస్తే వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళని దూరం పెడితే వాళ్ళని నిజంగా అనాథలను చేయకండిరా అంటూ తమ్ముళ్ళిద్దరికీ బుద్ధి వచ్చేటట్టు చేస్తాడు చందు. ఇటు ప్రేమ నర్మదలు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఏంటక్కా ఇది? ఇక్కడ మనం ఏంటో మన స్థానం ఏంటో అర్థం కావడం లేదు. మన భర్తలు మనతో మాట్లాడటం లేదు. అత్తమామలు మన మొహం చూడడానికి అసహించుకుంటున్నారు. అటు కన్నవాళ్ళ ప్రేమకి దూరమయ్యాం, ఇటు అత్తింటి వాళ్ళ ప్రేమకి దూరమయ్యాం. ఈ ఇల్లు మనది కాదు, ఇంట్లో వాళ్ళు మన వాళ్ళు కాదనిపిస్తోంది. ఈ నరకం భరించడం నరకంగా ఉంది. ఎవరున్నా లేకపోయినా ఇన్నాళ్ళు మన అత్త మనతో ఉంది, కానీ ఆమె మాట్లాడకపోవడాన్ని భరించలేకపోతున్నాం. అమ్మ తర్వాత ఓదార్పు ఇచ్చేది అత్తే. మన బాధలు చెప్పుకోవడానికి అమ్మలు లేరు. అమ్మని మరిపించే అత్త అమ్మని మరిపించే అత్తని కూడా కోల్పోయాం. దూరమైన చోట బాధ ఉంటుంది, కానీ కోల్పోయిన చోట భరి భరించలేనంత నరకంగా ఉంటుంది. ఇప్పుడు అత్త విషయంలో అలాంటి నరకమే చూస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ఇన్ని రోజుల్లో అమ్మలోని లోటు కనిపించలేదు, కానీ మొదటిసారి మా అమ్మ గుర్తొస్తుంది, చాలా గుర్తొస్తుంది అంటూ బోరున ఏడుస్తారు ప్రేమ నర్మదాలు. వీళ్ళ మాటల్ని విన్న వేదవతి తల్లడిల్లిపోతుంది. ప్రేమ నర్మదల మధ్య వచ్చి కూర్చుంటుంది. ఇంకోసారి అమ్మ లేదని ఎవరైనా మాట్లాడితే కాళ్ళు విరగ్గొడతాను. అమ్మ గుర్తొస్తుందా? అమ్మ పక్కనుంటే బావుండని అనిపిస్తోందా? మరి ఇక్కడున్నదెవరు? దయ్యాన్నా అని అంటుంది. దాంతో ప్రేమ నర్మదలు బోరున ఏడుస్తూ అమ్మలాంటి అత్త భుజాలపై వాలిపోతారు. ఒక్కసారిగా శ్రీవల్లి నిద్ర లేచి చూస్తుంది. ఇదంతా శ్రీవల్లి కన్న కల, కానీ అదే నిజమైంది. లేవడం లేవడమే నా తాళాలేవి తాళాలేవి అని వెతుకుతూ భయంకరమైన కల వచ్చిందేంటి అంటూ తెగ వెతికేస్తుంటుంది శ్రీవల్లి.
దిండు కింద తాళాలు కనిపించేసరికి శ్రీవల్లికి ప్రాణాలు లేచి వచ్చినట్టు అవుతుంది. దేవుడా, ఓ మంచి దేవుడా, ఈ ఇంటి పెత్తనం నా గుప్పెట్లో ఉండాలి. మామయ్య గారు నేను ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేసి గొర్రెలా తడి తల ఆడించాలి. అత్తయ్య గారు ఎప్పటికీ ఇద్దరి కోడళ్ళపై రగిలిపోవాలి. వాళ్ళతో మాట్లాడకూడదు. ఈ ఇంట్లో నా మాటే శాసనంలా ఉండిపోవాలి అంటూ కోరికల చిట్టా విప్పుతుంది. ఇంతలో ఆమెకి వేదవతి, ప్రేమ, నర్మదాల నవ్వు వినిపిస్తుంది. ఏంటబ్బా అని బయటికి వచ్చి చూసేసరికి వాళ్ళు ముగ్గురు హాయిగా నవ్వుకుంటూ కనిపిస్తారు. అది చూసి what is this వైపరీత్యం అంటూ గిర్రున కళ్ళు తిరిగి కింద పడిపోతుంది శ్రీవల్లి. శ్రీవల్లి గిర్రున పడిపోవడం చూసిన ప్రేమ, నర్మద ఏంటి బలక్కాయ్ టపామని అలా పడిపోయావు అంటూ దాని మొహంపై నీళ్లు చల్లి లేపుతారు ప్రేమ నర్మదలు. కళ్ళే తిరిగాయా లేకుంటే ఏకంగా గుండె ఆగిపోయిందా బలక్కాయ్ అని సెటైర్లు వేస్తారు ప్రేమ నర్మదాలు. టక్కున లేచిన శ్రీవల్లి ఏంటి మీరు అత్తయ్యతో కలిసిపోయారా, ఇంతకు ముందులాగే మాట్లాడేసుకుంటున్నారు అని అంటుంది శ్రీవల్లి. ఇంతలో వేదవతి ఎంట్రీ ఇచ్చి వల్లి ఏం మాట్లాడుతున్నావు, నేను వీళ్ళతో కలిసిపోవడం ఏంటి, వీళ్ళతో మాట్లాడడం ఏంటి, నీళ్ళలో పాలు కల్ కలవచ్చేమో కానీ వీళ్ళతో నేను కలవడం మాత్రం కుదరదు అని అంటుంది. హా మీరు మాట్లాడకపోతే మాకు పొద్దుపోదు మరి అని నాటకాన్ని రక్తి కట్టిస్తారు ప్రేమ నర్మదాలు. వేదవతి కూడా అసలు తగ్గదు. శ్రీవల్లి ముందు ముగ్గురు ఒకరితో ఒకరు పోటీపడి కొండ గొర్రెని చేస్తారు శ్రీవల్లిని. వాళ్ళు గొడవ పడుతుంటే రాక్షస ఆనందం పో పోతుంది శ్రీవల్లి. ఇక వేదవతి చీచీ మీతో మాట్లాడడం ఏంటి అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది వేదవతి. ఇక శ్రీవల్లి అయితే ఏంటబ్బా ఇది ఇలా అవుతుంది, ఇది కలా నిజమా, ఈ ఇంట్లో ఏమవుతోంది, నిజంగానే వీళ్ళు గొడవ పడ్డారా, నాటక నాటకం ఆడుతున్నారా, ఈరోజు ఇంకెన్ని ప్రకృతి వైపరీత్యాలు చూడాలో అనుకుంటుంది. ఆ తర్వాత సేటు రామరాజు అంటూ వస్తాడు. అది గమనించిన చందు అక్కడికి వచ్చి సేటును బ్రతిమలాడి పక్కకు తీసుకొని వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన నర్మద ఏంటి ప్రాబ్లం బావగారు అని అడుగుతుంది. నా జాబుకు సంబంధించినదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, అందరం కలిసి సాల్వ్ చేద్దామని నర్మద అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రామరాజు ఏంట్రా కంగారు పడుతున్నావు, ఏదైనా సమస్య, అసలు నువ్వు అమాయకుడివి, ఏదైనా ఉంటే చెప్పు అని అడుగుతాడు. ఏం లేదు నాన్న అని ఆ చందు అంటాడు. నర్మదాను కూడా ఈ విషయం గురించి మర్చిపో, చిన్న విషయమే, నేను చూసుకుంటానే అని అంటాడు. శ్రీవల్లి దగ్గరికి వెళ్ళిన చందు మీ నాన్న వాళ్ళు ఇంత మోసం చేస్తారని అసలు అనుకోలేదు, ఎంటీ చెక్ ఇచ్చి మోసం చేస్తారా, ఇప్పుడే అక్కడికి వెళ్ళి తేల్చుకుందాం పద అని బలవంతంగా శ్రీవల్లిని లాక్కొని వెళ్తాడు చందు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.